రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నుంచి కేశంపేట మండలంలోని సంగెం గ్రామానికి ఉదయం సాయంత్రం వేళల్లో ఆర్టీసీ బస్సు నడుస్తుంది. ఆ బస్సుల్లో ఆయా గ్రామాల నుంచి విద్యార్థి విద్యార్థినీలు చదువుకోవడానికి షాద్నగర్ ప్రాంతానికి వెళ్లి వస్తుంటారు. విద్యార్థినీల పట్ల రాములు అనే బస్ కండక్టర్ బూతు మాటలు తిడుతూ ఉంటారని విద్యార్థినీలు ఆవేదన వ్యక్తం చేశారు. ఆధార్ అప్డేట్ లేకపోయినా బ్యాగులో నుంచి ఆధార్ బయటకు తీయడంలో ఆలస్యమైన బండ బూతులు తిట్టి మధ్యలోనే బస్సునాపి దింపేస్తున్నాడని వాపోయారు.
నా పేరు హిందూ, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. అందరూ బస్సులో వెళ్తుంటే చిన్నప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేయకుంటే ఆయననేమో మీరు గాడిదలు కానీ కూతురా, బర్రెలు కానీ కూతురా, తిట్టిండ్రు ఏంది మీరు ఏ చదువుకొని పోతురా అని చెప్తుండు. అయితే మీకు గాడిద ముండా మీకు తెలియలేదా మీరు ఏమని బస్సులోకి వెళ్ళి మధ్యలో దింపేస్తుండు, మధ్యలో దింపేస్తుండు.
గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, ముందర డ్రైవర్ ఏమో ఎంకలకి వెళ్ళి అమ్మ కింద పడతారని ముందు ఎంకలు పంపిస్తే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, మీరు ఆడోళ్ళ మగోళ్ళ అని ఎంకలకి మళ్ళీ మమ్మల్ని తిడతాడు. ఎంకలు పోయినానేమో మళ్ళీ ముందరికి ముందర కూర్చోబెడతాడు.
ఒకరికి పైసలు ఇచ్చినా కానీ తీసుకోడు అంకుల్. ఇక
డిగ్రీ
బస్ ఎక్క బస్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుంది?
సంగం నుంచి బెల్జల్ వస్తుంది.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి మేము రిక్వెస్ట్.
చెప్పు.
నా పేరు సమరి, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా. సంగం నుంచి వెల్జర్లకు వస్తే ఆ అంకుల్ రోజు తిడతాడు, ఆధార్ కార్డు చిన్న ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేసిండు, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, కండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరూ. ఇంత.